హాయ్ అండి, చూడండి ఈరోజు మా ఫుడ్ ఛాలెంజ్. ఇదిగోండి, ఇద్దరం ఈక్వల్గా పెట్టుకున్నాం. నేను మిరపకాయలు కూడా తీసుకున్నాను అనమాట. ఈరోజు కూర వచ్చేసి సొరకాయ తాలింపు అండి.
ఎండలో పెడతా.
నేను పెడతాను వీడియో, అది కూడా వండిను ఆల్రెడీ. ఇది ఫుడ్ ఛాలెంజ్ అనమాట అండి, మా పెద్దోడికి నాకు. ఈరోజు ఎవరి ముందు తిందామో చూద్దామండి. స్టార్ట్ చేయి. నేనే ఫస్ట్ తింటా ఈరోజు.
నేనే ఎలాగోలా తినేయాలి. పోయినసారిది వద్దు,
ఎలా ఉంది కూర? సూపర్గా ఉందండి.
పుల్ల పుల్లగా సూపర్ ఉంది, పుల్లగా స్పైసీగా.
సొరకాయ ఇలా చేస్తేనే మా పిల్లలు తింటారండి, కూరలు గట్టా చేస్తే తినరు. అలా అని పప్పులు వేసినా కూడా తినరు. మిరపకాయ చాలా కారంగా ఉంది.
ఇద్దరిది ఒకసారి మళ్ళీ చూపించండి.
మా పెద్దోడు చాలా కష్టపడుతున్నాడు.
మమ్మీ నేను ఒక ముద్ద తినేలోపు ఐదారు ముద్దలు తినేస్తున్నారు అట్లుంటుంది.
అప్పుడే
సంతది ఆఫ్ అయిపోయింది.
కూర అయితే చాలా బాగుందండి, అసలు సూపర్గా ఉంది.
ఏంటి తిన కొంచెం, ఎందుకు అంత ఫాస్ట్?
లేట్గా తినాలంటున్నాను నేను.
మెల్లగా తిను.
మిరపకాయ చాలా కారంగా ఉంది.
మళ్ళీ ఎవరు తినమన్నారు?
అందులో ఒక దాంట్లో పప్పులో ఒక దాంట్లో మిరపకాయ నంచుకోవాలంటే చాలా ఇష్టం నాకు. అంతే.
అది కావాలని వాటర్ ఇస్తున్నాడు.
అసలు వాటర్ తాగడాడు తినేటప్పుడు, అంటే తినలేకపోతుంది. ఫాస్ట్గా తినడం కదా, అలవాటు లేదు కదా అట్లా.
పోయినసారి ఒకసారి తిన్నా ఎలో లాగా.
రెండు సార్లు రా.
రోజు ఫుడ్ ఛాలెంజ్ అయితే లావ్ అయిపోతాను ఇంకా నేను.
మళ్ళీ నేను
నువ్వు అవ్వాలి కదా.
ఏమో దీని దీని దయ వల్ల నేను అవుతానేమో లావు.
కర్రీ అయిపోయింది.
అయిపోయింది నాకు.
అయిపోయిందండి ఇంతంటే.
మిరపకాయ ఒకటే ఎందుకు తిన్నా హాఫ్?
చాలా కారంగా స్పైసీగా ఉంది, అందుకే కొంచెం తక్కువ తిన్నా అనమాట.
నీకు చూపి.
ఎక్సలెంట్.
అమ్మ నీ ఒపీనియన్?
కూర అయితే సూపర్గా ఉంది నాన్న, ఎప్పుడు సూపర్గానే ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది. పులుపు ఇష్టపడేటోళ్ళకి కొంచెం పులుపు ఇష్టపడేటోళ్ళకి చాలా బాగుంటుందండి. చింతపండు వేస్తాను కదా నేను, తింటున్నా చూడండి.
మమ్మీది అయిపోవచ్చింది.
అదేం తక్కువ అవ్వలేదు మరి.
మమ్మీ రెసిపీస్లో ఇది ఒక మమ్మీ ఫేవరెట్ రెసిపీ.
చాలా ఇష్టం నాన్న కూర అంటే నాకు. ఇదొకటి వంకాయ తాలింపు ఒకటి చాలా ఇష్టం.
మన యూట్యూబ్ ఛానల్లో
అయిపోయింది.
మిర్చీలు అవ్వలే.
మిర్చిలు తినలేదు, చాలా కారం ఉందండి మిర్చిలు. కూరే స్పైసీగా చేశాను, మిర్చి అంటే కష్టమే.
ఈసారి నువ్వు గెలిచావు,
ఉమ్,
ఇంకేంటండి, తినేసాము. మా ఛాలెంజ్ అయితే అయిపోయింది.
ఈసారి నువ్వు గెలిచావు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఖచ్చితంగా నాదే.
నెక్స్ట్ టైం అంట ఖచ్చితంగా ఆడదేనంట.
నెక్స్ట్ టైం మా తమ్ముడితో తీస్తాం.
ఆ చిన్నోడు కూడా వస్తాడు నెక్స్ట్ టైం. కూర కూడా నేను వీడియోలో పెడతాను. చాలా బాగుందండి, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి నేను నేర్చుకున్నదేం కాదు, అమ్మ వాళ్ళ ఇంటికాడ అమ్మ చేసేదన్నమాట. ఇంకా అలాగే నేను కూడా కంటిన్యూ చేసుకుంటున్నాను. పిల్లలకి నాకైతే చాలా ఇష్టం ఈ కూర, అందుకని ఎప్పుడు ఇదే చేస్తాను. సొరకాయ అయితే ఇదే చేస్తాను, పప్పులు వేయను, ఫ్రై చేయను నేను సొరకాయ. ఇప్పుడు ఓన్లీ ఇలా చేస్తే పాలేసి చేస్తాను అనమాట. చాలా బాగుందండి కూర అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాది కూడా అయిపోయింది.
ఇప్పుడు.
రేపు మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.
బాయ్.
బాయ్.